హలో అండి, good morning. Welcome to our channel ismart Radhika. ఈరోజు వాకింగ్కి వెళ్ళా అండి. అంటే 2-3 డేస్ నుంచి వెళ్తున్నాను. అయితే వాకింగ్ కన్నా ముందు పొద్దు పొద్దున్నే 5:15కి ఇదిగోండి ఇలా ఒక పక్క మా వారికి లంచ్ బాక్స్ కోసం అన్నం వండేస్తున్నాను. తోటకూర కూర కోసం ఆకుకూర కట్ చేసి రెడీగా ఉంది. పాలు స్టవ్ మీద ఉన్నాయి. అంతా ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయింది. అలాగే చపాతీ పిండి రెడీగా పెట్టాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇట్లా అన్ని కూరలు కట్ చేసి రెడీగా పెట్టుకుంటున్నాను. ఈరోజు సేమియా ఉప్మా బ్రేక్ఫాస్ట్గా చేద్దాం అనుకుంటున్నా అండి. నేను ఎప్పుడు సేమియా ఉప్మా చేసినా ఇంట్లో ఏ కూరలు ఉంటే అవి వేసేస్తా అండి. ఆనియన్ కూడా వేస్తాను. అదేంటి మీ వారు తిననన్నారు కదా, ఆనియన్ తినరు అని చెప్పారు కదా అని అనుకోవచ్చు మీరు. అవును, తినరు. ఇంకా ఈ మధ్య ఎప్పుడైనా ఒకసారి ఎందులో అన్నా వేస్తే ఓకే, అడ్జస్ట్ అవుతున్నారు. అడ్జస్ట్ అవుతున్నారు అంటే తను తినరు, అవి తీసి పక్కకు పెడతారు కొద్దిగా ఈ మధ్య అట్లా అన్నమాట. అయినా తనకి ఇష్టం ఉండదు. ఇంకా కొన్ని కొన్నిసార్లు ఇలా అయిపోతుంది కొన్ని కొన్ని రెసిపీస్కి. సో అన్ని కూరలు ఏవుంటే అవండి, క్యారెట్, ఆనియన్, ఆలు అన్నీ వేస్తాను. వేసి సేమియా ఉప్మా చేస్తున్నాను ఈరోజైతే. అయితే ఇంకోటి ఏంటంటే మా చిన్నోడి స్కూల్లో చెప్పారండి, 2 స్నాక్స్ పంపించమని చెప్పారు. ఎందుకంటే మార్నింగ్ 6:45కి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాడు కదా. పాపం మా వాడికన్నా ముందెక్కే పిల్లలు చాలామంది ఉన్నారు. వీడు బస్ ఎక్కేసరికి ఆల్రెడీ ఒక 10-15 మంది పిల్లలు ఉంటారు బస్సులో. అంటే వాళ్ళు ఇంకెప్పుడు బస్సు ఎక్కుంటారండి, పాపం 6ంటికే ఎలా తింటారు. ఇదిగో ఇక్కడ సేమియా ఉప్మాలోకి బఠానీ కూడా వేస్తున్నాను. ఇవేమీ ఫ్రోజన్ బఠానీ కాదండి, బఠానీ సీజన్లో దొరికినప్పుడు, అంటే లాస్ట్ మంత్ బాగా దొరికాయి కదా, అప్పుడు తెచ్చి ఒక 2 కిలోలు ఒలిచి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అప్పుడప్పుడు వేటిల్లో కన్నా ఇట్లా వాడుతూ ఉంటాను అన్నమాట. అయితే అందుకని స్కూల్ వాళ్ళు 2 స్నాక్స్ ఇవ్వమన్నారనమాట. వాళ్ళకి ఒక స్నాక్ టైం ఏమో 9 o'clockకి, ఇంకొకటి 12 o'clockకి ఇస్తారంట. అందుకని 2 స్నాక్స్ అనేసరికి నేను ప్రతిరోజు ఒకటేమో మాకు బ్రేక్ఫాస్ట్గా ఏది చేస్తే అది ఇచ్చేస్తున్నాను. రెండో స్నాక్స్ కంపల్సరీ ఇంకా చపాతీ ఇస్తున్నా అండి. వాడే అడుగుతున్నాడు రెండో స్నాక్స్ ఏం పెట్టాలి అర్థం కావట్లేదు, కొంచెం మంచిగానే పెట్టాలని అనిపించింది. ఏవో బిస్కెట్లు, కారపూసలు అట్లా కాకుండా కొంచెం వాడికి టమ్మీ ఫుల్గా ఉండేటట్టు పెట్టాలనిపించింది అనమాట. ఎందుకంటే వాడు వచ్చేసరికి 2 అవుతుంది, తినేసరికి 2:30 అవుతుంది. అందుకని కొంచెం గట్టిగా పెడదాము అని అడిగితే వాడేమో రోజు చపాతీ అడుగుతున్నాడు.
సో రోజు అయితే ఒక 2 చపాతీ ఇస్తున్నా అనమాట బ్రేక్ఫాస్ట్తో పాటు. అది 12 o'clockకి తింటాడు. అయితే అందులోకి మాత్రం ఏదైనా ఆవకాయ వేసి ఇచ్చేస్తా అండి. ఇదిగో ఇక్కడ అన్నం ఉడికిపోయింది. అట్లాగే ఆ సేమియా ఉప్మా దాదాపు సగం వరకు ప్రిపరేషన్ అయిపోయినట్టే. చపాతీ పిండి కూడా కలిపి పెట్టుకున్నా అండి. ఇంకెట్లాగూ మా అబ్బాయికి ఓ 2 చపాతీ చేస్తున్నా కదా, మా వారు కూడా తనకు కూడా లంచ్లోకి చపాతీయే అడుగుతున్నారు. ఎట్లాగూ వాడికి చేస్తున్నావు కదా నాకు కూడా పెట్టేయంటే సరే అంటున్నాను. ఇక్కడ మాత్రం పొద్దు పొద్దున్నే మా చిన్నోడి వరకు చేస్తున్నాను ఫస్ట్. అయితే చపాతీ చపాతీ అని మీకు చెప్తున్నాను కానీ యాక్చువల్లీ పుల్కా చేస్తా అండి నేను. ఆయిల్ ఫ్రీ అనమాట, ఆయిల్ అసలు వేయను చపాతీలో. ఇట్లా స్టవ్ మీద కాల్చిన తర్వాత కొద్దిగా ఘీ అప్లై చేస్తాను అంతే. ఇదిగోండి ఇప్పుడే మా చిన్నోడు లేచాడు. మా వారేమో ఇంకా వెళ్ళి బ్రష్ చేసుకో, ఫ్రెష్ అవ్వు అట్లా చెప్పి తీసుకెళ్తున్నారనమాట. వాళ్ళు లేచాక ఒకసారి అట్లా వచ్చి కనపడి వెళ్ళాలి. అదిగో చూస్తున్నారా, అలా చపాతీని కొద్దిగా ఒక్క నిమిషం అటు ఇటు కాల్చిన తర్వాత పెనం మీద డైరెక్ట్గా వేసేస్తాను మంట మీద. ఇక్కడ అయిపోయింది. మా అబ్బాయి బాక్స్ కూడా పెట్టాను చపాతీ విత్. ఈరోజు అయితే నిమ్మకాయ కారం పెడుతున్నాను. నిమ్మకాయ ముక్క అయితే తినడండి, ఊరికే అట్లా కారం ఇవ్వాలి వాడికి. ఆవకాయ వేసినా అంతే, ఆవకాయ ముక్క తినడు. ఏదైనా సరే కారం పెట్టేయాలి. ఇదిగోండి ఈ బాక్స్ ఒకటి, పక్కన బాక్స్లోనేమో సేమియా ఉప్మా పెట్టా. ఈ ప్లాంట్ చూసారా, పుదీనా మొక్క. లాస్ట్ టైం ఒక వీడియోలో కూడా చూపించాను, ఎంత బాగుందో కదా. ఇలా బాల్కనీలోకి వచ్చాను, మా చిన్నోడు కిందికి వచ్చాడని చూస్తే ఎంత ఫ్రెష్గా మంచిగా అనిపించింది. ఇంకా ఇక్కడ నేనేమో నిమ్మరసం పిండుతున్నాను 2 గ్లాసుల్లోకి. ఎందుకంటే వాకింగ్కి వెళ్తున్నారు కదా మా వారు, తనతో పాటు నేను కూడా వెళ్దామని ఒక 3 డేస్ నుంచి వెళ్తున్నాను. ఎప్పుడు అయితే మా వారికి ఒక్కళ్ళకే నిమ్మరసం కలిపి ఉంచుతాను, వాకింగ్ నుంచి వచ్చాక నిమ్మరసం తాగుతారులే అని. ఈ మధ్య అండి, ఈ సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి. అయితే 2-3 రోజులుగా నేను కూడా వెళ్తున్నాను కదా, సో ఇవాళ నాకు కూడా నిమ్మరసం కలిపేస్తున్నాను. కలిపి రెడీగా పెట్టుకొని వాకింగ్కి వెళ్తాను అనమాట. అట్లాగే ఇంకా జావ కూడా చేసేసాను. మా వారికి లంచ్ బాక్స్ ఇంకా అవ్వలేదు కదా, ఇంతవరకు అయిందనమాట. చిన్నోడివి 2 బ్రేక్ఫాస్ట్లు చేయడము, అట్లానే అన్నం కూడా వండేశాను. సగం సగం వంట అయిందండి. ఇంకా రెండో కూర ఎప్పుడైనా రోజు కూడా ఫుల్ డే స్కూల్ ఉన్నప్పుడు కూడా మా వారికి తర్వాత చేస్తాను కదా. ఇప్పుడు ఏంటంటే వాకింగ్ వెళ్ళొచ్చి చేద్దాంలే అని చెప్పి, అదిగో మా చిన్నోడు దిగిన తర్వాత నేను కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకొని వాడు ఉండగానే కిందకి దిగాను. ఈ 2-3 రోజుల నుంచి అంతే చేస్తున్నాను. వాడు చూడండి ఎంత బరువు అసలు, బుక్స్ వద్దంటే వినడు, కావలసినవి మాత్రం తీసుకెళ్ళంటే వినడు, మొత్తం అట్లా మోసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు.
ఇంకా వాడు వెళ్ళగానే నేను కూడా మా వారిని ఫాలో అయిపోయాను. రోజు తను వెళ్తారు కదా, ఇప్పుడు నేను వెళ్తున్నాను. ఇంక ఇక్కడ ఎవరి దారి వాళ్ళదే, వాకింగ్ ముచ్చట్లు అదంతా ఏముండదు. ఎందుకంటే మా వారు చెవిలో ఇయర్ పాడ్స్ పెట్టుకొని ఏదో వింటూ వెళ్తుంటారు. ఏం పెడతారో మరి, విష్ణు సహస్రనామమో ఏదో చెప్పారు. తను అట్లా వెళ్తుంటారు, నేనేమో చుట్టూ చూస్తూ వెళ్తుంటా. కొబ్బరి చెట్లు చూస్తే నాకు ఎంత బాగా అనిపించిందో. కొబ్బరి బొండాలు అమ్మో ఎంత కాస్ట్లీ ఉన్నాయండి అసలు. సరే నేనైతే వచ్చేసాను వాకింగ్ నుంచి. అదిగోండి 7:25కి వచ్చాను, అంటే ఒక హాఫ్ అన్ అవర్ చేశాను. మా వారు ఇంకా రాలేదు, ఇంకో 10 మినిట్స్ తర్వాత వస్తా అన్నారు. ఇంకా నేను వచ్చేసా. నాకేంటంటే భయం వేస్తుంది మిగిలిన వంట అవుతుందో కాదో అని. అయినా కానీ ఇంకా నాకు చేత కావట్లేదు, కాళ్ళ నొప్పులు లేస్తున్నాయి. ఇదిగోండి నిమ్మరసం తాగుదాము అని అనుకున్నాను, కానీ మళ్ళీ వాకింగ్ చేసిన వెంటనే అట్లా వెంటనే తాగొద్దులే అని చెప్పి ఒక 5 మినిట్స్ అట్లా ఆగుదామని మళ్ళీ బ్యాక్ టు నార్మల్ అనమాట. నార్మల్ డ్రెస్లోకి వచ్చేసి నైటీలోకి అప్పుడు తాగుదాంలే అని టైం తీసుకున్నాను. ఈలోపు ఇంకో 5 మినిట్స్ అవుతుంది కదా అట్లా అని. ఇంతకుముందు చేసేదాన్నండి, వాకింగ్ చేసేదాన్ని. అంటే ఎప్పుడు చేసినా అంత కంటిన్యూస్గా ఏం చేయను. ఓ నెల రోజులు చేయడం, మళ్ళీ ఏదో బ్రేక్ తీసుకోవడం, రేపటి నుంచి రేపటి నుంచి అనడం, అట్లా నెగ్లెక్ట్ అయిపోతూ ఉండేది. ఇప్పుడు కూడా అంతే, కొత్తగా మళ్ళీ 3 రోజుల నుంచి స్టార్ట్ చేశాను. ఇదిగోండి ఇక్కడ చెప్తున్నాను, విండోస్ అస్సలు ఓపెన్ చేయట్లేదండి ఈ మధ్య మేము ఒక నెల రోజుల నుంచి. మా ఇంటి ముందు రోడ్ వైడనింగ్ పనులు జరుగుతున్నాయి. ఎంత డస్ట్ వస్తుందంటే ఆ డస్ట్ క్లీన్ చేసుకోలేక అసలు ఓపిక ఉండట్లేదు. అందుకని నేనైతే అస్సలు విండోస్ తీయట్లేదు, డోర్స్ తీయట్లేదు. ఎవరన్నా తీసినా ఊరుకోవట్లేదు. మా ఇంట్లో ఎవరన్నా ఓపెన్ చేశారనుకోండి, క్లోజ్ చేసిన దాకా అరుస్తున్నాను. ఇంక ఇక్కడ నిమ్మరసం తాగిన తర్వాత తోటకూర కూర చేస్తున్నాను బాక్స్లోకి అనేసి. బాక్స్లోకి ఏంటి, మాకు కూడా అదే, మా చిన్నోడికి కూడా అదే పెట్టేస్తున్నా. ఈ మధ్య ఏ కూరలు నేను మా వారికి లంచ్ బాక్స్లోకి ఇస్తున్నానో అదే మా చిన్నోడికి కూడా పెడుతున్నా అండి. అదే స్కూల్కి వాడు లంచ్ బాక్స్ తీసుకెళ్ళాడు అనుకోండి, తినడు పారేస్తాడు అని చెప్పి వాడికి ఇష్టమైన కూర కూడా చేయాల్సి వచ్చేది. అందుకని 2 వంటలు అయ్యేవి రోజు పొద్దున పూటే, నైట్ డిన్నర్ కాకుండానే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వాడు హాఫ్ డేస్ వస్తున్నాడు కదా, నేను కలిపి పెట్టేయచ్చు, కోపం చేసైనా బతిలాడైనా పెట్టేయచ్చులే అని చెప్పి ఇంట్లో ఏ కూర చేస్తే అది, వాళ్ళ నాన్నకి ఏ కూర చేస్తే ఆ కూర వీడికి పెట్టడానికైతే ట్రై చేస్తున్నా. ఒక్క ముద్దైనా తినాలి, అట్లా టేస్ట్ అలవాటు చేసుకోవాలి అని. ఇదిగో ఇంకా ఇక్కడ మా వారు వచ్చి కాఫీ అడుగుతున్నారు. నేనేమో నిమ్మరసం పెట్టాను అక్కడ అంటే కాదంట, పొద్దున్నే కాఫీ పడాలి ముందు, లేదంటే నేనే పెట్టుకుంటా అని వచ్చారు. అంటే లేదులే నేను చేస్తానని చెప్పా. అగో తన చపాతీలు కూడా అవుతున్నాయి. తర్వాత అంతా కిచెన్ అంతా ఏంటంటే గిన్నెలతోటి క్లమ్జీ క్లమ్జీగా ఇట్లా ఉంది అనమాట. ఎక్కడవక్కడ వంట అయిపోయింది తీసి పక్కకు పెట్టేస్తే క్లీనింగ్ ఏరియాలో వేసేసా అనుకోండి, కాస్త నీట్గా ఉంటుంది కదా మిగిలిన పనులు చేసుకోవడానికి అని ఎప్పటికెప్పుడు కొంచెం ఓపిక ఉన్న రోజు కొన్ని కొన్నిసార్లు అయితే అట్లానే వదిలేస్తూ ఉంటానులేండి. నాది కూడా పెద్ద కీకారణ్యంలాగా తయారవుతుంది. 99% ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడానికే ట్రై చేస్తూ ఉంటాను. ఇదిగో ఇక్కడ తోటకూర కూర అయిపోయింది, చపాతీ అయిపోయింది. సో మా వారి బాక్స్ ప్రిపరేషన్ కూడా అయిపోయింది. మా చిన్నోడు మధ్యాహ్నం వస్తాడు కదా, వాడికైతే కంపల్సరీ తోటకూర పెట్టాలని ఈరోజు స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యా అండి. ఏంటంటే వాడికి ఇష్టం లేనిది చేసా అనుకోండి, నేను ఆ కాస్త నేను పెట్టేసి తర్వాత వాడు తినగలిగే ఐటెం కలిపినప్పుడు ఒక ముద్ద వాడు తినందైనా సరే ఇంట్లో ఏది చేస్తే అది పెడుతున్నాను 2-3 డేస్ నుంచి. అది నేను పెట్టేస్తున్నా కానీ తర్వాత మాత్రం పెరుగు కానీ చారు కానీ పప్పు కానీ అట్లాంటిదైతే కలిపిచ్చేస్తున్నాను. అట్లాంటిది వాడు తినగలడు. ఇదిగోండి 10 to 9 అయింది. ఆల్రెడీ మా వారు ఒక 5 minutes అయింది బయలుదేరి ఆఫీస్కి. నేనేమో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక పావు గంట అరగంట ఫోన్ చూసాలేండి. చూసి ఆ తర్వాత ఇదిగోండి ఈరోజు ఈ ఎక్స్ట్రా పని పెట్టుకున్నాను. ఏంటంటే ఈ అద్దాలు అవి క్లీన్ చేయడం పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్ అటువంటివి జస్ట్ పై పైన క్లీనింగ్ అనమాట. మా చిన్నోడు బాగా మధ్యాహ్నం ఇంట్లో ఉంటున్నాడా, ఆడి ఆ చేతులతోటి వాటితోటి మరకలు మరకలు చేసేస్తున్నాడు. ఇదిగోండి 10 to 2 అయిపోయింది. ఇంకా నేను ఇందాక ఆ పనులన్నీ చేసి ఫ్రెష్ అయ్యి 1:30 అయిపోయింది. అన్నం వండేయాలి వాడికి అనుకుంటుండగానే 10 to 2 అయింది. ఇదిగో ఇంకా రాలేదు, 5 minutes late అయిందని భయంతో కిందికి వెళ్ళాను, ఏంటబ్బా ఇంకా రాలేదని. అదిగో వచ్చేసాడు. ఇవాళ కాస్త ఒక 5 minutes లేట్గా వచ్చాడు. రాగానే ఫ్రెష్ అవ్వు వెళ్ళు అని అంటే వినట్లే, ఫ్రిడ్జ్లో ఏమున్నాయో వెతుక్కుంటున్నాడు. అదిగోండి అప్పుడు చూసా, ఫ్రిడ్జ్ తీస్తుంటే చూసా చేతికి ఏదో రాసుకున్నాడని. ఏంటా అంటే చూడండి మీరే, అదిగో అల్లు అర్జున్ సిగ్నేచర్ అంట అది. ఎంత పిచ్చో అల్లు అర్జున్ అంటే. అదంతా చేతుల నిండా గీసుకొని వచ్చాడు. నేనేమో వెళ్ళి క్లీన్ చేసుకోపో అంటే చేసుకోడంట, అది అలా ఉండాలట.
నాకు ఇష్టం అల్లు అర్జున్ అంటే, అందుకే రాసుకున్నా, క్లీన్ చేసుకోవడానికి కాదని ఏదేదో నాకు చెప్తున్నాడు. నేనైతే సరేలే ఫ్రెష్ అయ్యిరా అని చెప్తున్నాను, అన్నం పెడతాను ఫ్రెష్ అయ్యిరా అంటున్నాను. 2 దాటిపోతుంది కదండి. ఇవాళ ఆకలి కాలేదు కానీ నాకు మొన్నైతే భలే ఆకలేసిందండి అసలు. ఇవాళ ఎందుకో ఇంకా ఆకలి కావట్లేదు. ఇదిగో ఈ ఆకుకూర అయితే రాత్రి 10ంటికి మొదలు పెడితే 11 అయింది దీని క్లీనింగ్. కడిగి ఆరబెట్టుకున్నా అనమాట ఆకుకూరని. తీసి మళ్ళీ కొంచెం బాగా ఆరాక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇగో తోటకూర, మా వాడికి తెలియదు నేను తోటకూర పెడుతున్నా అని, ఫోన్ చూస్తూ నోరు జాపాడు. అదిగో చూసారా ఎంత గోల్ చేస్తున్నాడో. ఈ కొంచెం తినాలి, 2 ముద్దలే అని నేను చెప్తున్నాను. ఇది ఈ 2 ముద్దలు పెట్టిన తర్వాత ఈరోజు చారన్నం పెడదాం అనుకుంటున్నా అండి. సో ఆ చారన్నం కలిపిస్తే ఏంటంటే వాడు తినేస్తాడు. ఎందుకంటే నాకు 2:30 అయింది, ఇంకా తినాలి కదా, అంత ఆకలేయట్లేదు ఇవాళ ఎందుకో. మొన్న ఒక రోజు మాత్రం అసలు చూశారు కదా ఆ రోజు వ్లాగ్లో 1 o'clockకే ఆకలేసిందండి. మా వాడు రాకముందే తిని కూర్చున్నా ఆ రోజు నేను. ఏంటా అనుకుంటే అంతా జలుబు దగ్గు, అప్పుడేంటో బాగాలేదు నాకు 2-3 రోజులు, ఎందుకనో బాగా వేడి చేసినట్టు అయింది. అప్పుడు మాత్రం బాగా కడుపులో మంటో ఏంటో అర్థం కాలేదు, బాగా ఆకలేసింది ఒక 2-3 రోజులు. అదిగో వాడికి చారన్నం కలిపేసి నేను కూడా ఇక్కడ అన్నం తెచ్చేసుకున్నా అండి. 2:30 అయిపోయింది కదా టైము. ఇదండి ఈరోజు వ్లాగ్. Thank you for watching.